హాయ్ అండి, నేను మీ విజయ, Shorts by Vijaya. ఈరోజు వచ్చేసి ఎంతో ఈజీగా హెల్తీ హెల్తీగా చేసుకునే గార్లిక్ ఎగ్ బుర్జీతో వచ్చేసానండి. ఇలా గార్లిక్ క్యారెట్తో ఎగ్ బుర్జీ దీన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది పిల్లలకి చాలా ఆరోగ్యం అండి. హై ప్రోటీన్, ఏ విటమిన్ కూడా లభిస్తుంది. క్యారెట్ను కూడా వేస్తాం, విడిగా తినమంటే తినరు కదా. ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ వేసి అందులో ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసి అవి చిట్పట్లాడిన తర్వాత సన్నగా తరిగిన ఒక గుప్పెడు వెల్లుల్లి ముక్కలు, ఒక స్పూను సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసి ఇవి రెండు బాగా దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. గార్లిక్ని మనం ఎక్కువగా తినాలంటే తినలేం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే అందులో చాలా కొద్ది క్వాంటిటీలోనే వెల్లుల్లి వెళ్తుంది. కానీ ఇలా వెల్లుల్లి ముక్కలుగా చేసుకుని కర్రీస్లో వేసుకుంటే వెల్లుల్లిని ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా వెల్లుల్లిని ముక్కలుగా కోసి వేసి అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలని కూడా వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను ఒక 3 ఎగ్స్ కోసం చూపిస్తున్నాను. దీన్ని క్వాంటిటీ పెంచుకోవాలనుకుంటే దాని క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇప్పుడు ఒక క్యారెట్ను కూడా ఇలా సన్నగా తురుముకుని ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఈ క్యారెట్ కూడా వేసుకుని ఈ క్యారెట్లో కూడా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుని ఈ ఉప్పు, కారం, పసుపుతో బాగా వేయించుకోవాలి. ఇందులో ఇక వేరే మసాలాలు వేయవసరం లేదు. మసాలాలు ఎక్కువగా తింటే ఒంటికి కూడా అంత మంచిది కాదు కదా. అందు గురించి ఇలా వెల్లుల్లి, అల్లం ముక్కలుగా తరుక్కుని కర్రీలో వేసుకుని చేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. చూస్తున్నారుగా, ఇప్పుడు ఉప్పు కారం కూడా వేగిన తర్వాత మనం ఒక టీ కప్పులో పావు వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వాటర్ ఎందుకు వేస్తున్నామంటే ఉప్పు కారం ఈవెన్గా కలవడం కోసం ముందుగా వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని అప్పుడు ఈ ఎగ్స్ని ఇందులో వేసుకుని ఇప్పుడు ఇవి ఈ వాటర్లోను ఈ ఆయిల్లోను ఉడికి వేగే వరకు వేగించుకోవాలి. ముందు ఈ వాటర్తో ఉడికిపోతుంది, తర్వాత ఆయిల్లో సన్నగా వేగే వరకు వేయించుకుంటే ఎగ్ బుర్జీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా ఇలా హాస్టల్స్లో ఉండేవాళ్ళు కానీ ఇలా ఈజీగా 5 నిమిషాల్లో ఈ ఎగ్ బుర్జీని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇది రైస్కి కానీ చపాతీకి కానీ సూపర్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ప్రయత్నం చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారుగా, ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా కలుపుకుంటూ ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతే, ఎంతో ఈజీగా గార్లిక్ ఎగ్ బుర్జీ రెడీ. చూస్తున్నారుగా, 5 నిమిషాలు, 3 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. దీన్ని బ్యాచిలర్స్ కానీ హాస్టల్స్లో ఉండేవాళ్ళు కానీ ఉదయాన్నే లంచ్ బాక్స్ హడావిడిగా చేసుకునే వాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలన్నా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రోటీన్ లభిస్తుంది, ఏ విటమిన్ లభిస్తుంది, వెల్లుల్లి వేస్తున్నాం, కొలెస్ట్రాల్ లేకుండా ఉంటుంది కాబట్టి ఇది చాలా మంచిది. కాబట్టి అందరూ దీన్ని ఒకసారి ప్రయత్నించి చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.